నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
Bharat శ్రీలంకల మధ్య రోడ్డు మార్గం నిర్మాణం అంశం త్వరలోనే కొలిక్కి రాబోతోంది. విదేశాంగ మంత్రి జైశంకర్ శ్రీలంక పర్యటనలో ఈ అంశంపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. అలాగే భారత్ శ్రీలంకలను వేరు చేసే పాక్ జలసంధిలో మత్స్యకారుల సమస్యలకు పరిష్కారం లభించే సూచనలున్నాయి.
భారత్ శ్రీలంకల మధ్య మైత్రి బంధం కొంతకాలంగా బలోపేతమవుతోంది. ఇరు దేశాల మధ్య రాకపోకల కోసం ప్రస్తుతం ఫెర్రీ సేవలు అందుబాటులోకి వచ్చాయి. నాలుగు దశాబ్దాల సుదీర్ఘ విరామం తర్వాత గత ఏడాది అక్టోబర్లో ఈ సేవలు ప్రారంభమయ్యాయి. అయితే ఇరు దేశాలను కలుపుతూ రోడ్డు మార్గం వేస్తే మరింత సౌకర్యంగా ఉంటుందనే ప్రతిపాదనలు తెరపైకొచ్చాయి. ఇది త్వరలో కొలిక్కి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. భారత ఉపఖండాన్ని కలుపుతూ రోడ్డు నిర్మాణానికి గల సాధ్యాసాధ్యాలపై జరుగుతున్న అధ్యయనం తుది దశకు చేరుకుందన్నారు శ్రీలంక అధ్యక్షుడు రణిల్ విక్రమసింఘే. ఇప్పటికే ప్రాథమిక అధ్యయనం పూర్తయిందని, త్వరలోనే తుది నివేదిక వస్తుందన్నారు విక్రమసింఘే. త్వరలో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ తమ దేశ పర్యటనకు రానున్నట్లు తెలిపారు విక్రమసింఘే. ఆ సమయంలో జరిగే చర్చల్లో భారత్ శ్రీలంక రోడ్డు మార్గంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నారు. అలాగే ఇరు దేశాల మధ్య పవర్ గ్రిడ్ ప్రతిపాదనపైన చర్చించనున్నట్లు తెలిపారాయన. వాటితో పాటు ట్రింకోమలి జిల్లాలో పారిశ్రామిక జోన్ ఏర్పాటుతో పాటు మన్నార్లో అదానీ గ్రూప్ చేపట్టిన విండ్ పవర్ ప్రాజెక్టుపైన జైశంకర్తో చర్చిస్తామని తెలిపారు శ్రీలంక అధికారులు. భారత్ శ్రీలంకల మధ్య పాక్ జలసంధిలో ఇరు దేశాల మత్స్యకారులు చేపలు పడుతూ ఉంటారు. అయితే తమ ప్రాదేశిక జలాల్లోకి ప్రవేశించారంటూ తమిళ జాలర్లను లంక కోస్ట్ గార్డులు, లంక మత్స్యకారుల్ని మన కోస్ట్ గార్డులు అరెస్టు చేస్తూ ఉంటారు. విదేశాంగ మంత్రి జైశంకర్ శ్రీలంక పర్యటనలో ఈ సమస్యకు కూడా పరిష్కారం లభిస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.